Mega daughter Niharika Chaitanya Jonnalagadda పెళ్లి ఎంతగా వార్తల్లోకి వచ్చిందో వారి డివోర్స్ మ్యాటర్ కూడా అదే రేంజ్లో ట్రెండ్ అయింది. niharika చైతన్య వివాహ బంధం మీద ముందు నుంచి ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే వచ్చేది. ఇక రూమర్లు వచ్చినట్టుగానే niharika చైతన్యలు విడిపోయారు. విడిపోయామని అధికారికంగా ప్రకటించేశారు. అయితే ఇంతవరకు వీరిద్దరికీ కూడా తమ విడాకులు గల కారణాలు వెల్లడించలేదు. కానీ తాజాగా niharika కొన్ని విషయాలను షేర్ చేసుకుంది. సరైన పార్ట్నర్ లేకపోతే రిలేషన్షిప్ను కంటిన్యూ చేయలేమని, అయినా అది భరించే వాళ్ళకి నొప్పి తెలుస్తుందని, నా తల్లిదండ్రులు నన్ను పోషించగలరని, నన్ను వారు లైఫ్ లాంగ్ చూసుకుంటారని, అలాంటి పేరెంట్స్ నాకు దొరకడం అదృష్టం అంటూ ఇలా niharika తన విడాకుల విషయం మీద స్పందించింది. పెళ్లి అనేది కలిసి ఉండడానికే చేసుకుంటారు. ఏడాదిలో విడిపోతామని ఎవరూ పెళ్లి చేసుకోరు. రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందని పెళ్లి చేసుకుంటారని niharika చెప్పుకొచ్చింది. తాను ఎవరిని బ్లేమ్ చేయడం లేదని, ఒక వ్యక్తి తనతో మ్యారేజ్ వర్కౌట్ అవ్వలేదని, రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వలేదని చెబితే బ్రేకప్ చేసి విడాకులు తీసుకుందామని అడిగితే ఓకే అంటాను అని తెలిపింది. ఇక ఇలా niharika nikhil interview మీద చైతన్య స్పందించాడు. నిహారికపై ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్, అన్యాయమైన విమర్శలను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని నేను నిజంగా అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదని నాకు తెలుసు. అయితే వివాహానికి సంబంధించిన బాధితురాలు అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్స్ను ఉపయోగించుకోవడం మంచిది కాదు. ఇలా జరగడం ఇది రెండోసారి. విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది, రెండు వైపులా పెయిన్ ఉంటుంది. విడాకుల గురించి మాట్లాడకూడదనే అనుకుంటున్నాం. ఎందుకంటే ఎవరేం మాట్లాడినా కూడా అది ఒక సైడ్ నుంచి మాత్రమే తీసుకుని మాట్లాడినట్టే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వాటి గురించి మాట్లాడి అవతలి వాళ్ళను బాధ పెట్టడం అనవసరం. బాధల నుంచి బయటపడ్డామని చెబితే అది జనాలకు కూడా మంచిదే. పబ్లిక్లో ఇలాంటివి మాట్లాడినప్పుడు అది ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో కూడా ఊహించాలి. కానీ పూర్తిగా తెలియకుండా ప్రజలను తీర్పు చెప్పడం అన్యాయం, అది చాలా తప్పు. అయితే నాణేనికి ఒకవైపు నుంచి ఈ ప్లాట్ఫామ్ని ఉపయోగించుకుని చెబుతారు, ఇది చాలా తప్పు. అది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నా. Thanks అని కమెంట్ చేశాడు.